జూపల్లి కృష్ణారావు ఉత్తర ప్రగల్భాలు పార్టీలు మారినంత మాత్రాన చేసిన అభివృద్ధి నిజం కాకుండా పోతుందా యాసింగికి సాగునీలు లేవు అనడం ప్రభుత్వ అసమర్థత పాలమూరు రంగారెడ్డి పూర్తి చేయలేని రేవంత్ రెడ్డి పొడుగు పొడుగు మాటలు మాట్లాడద్దు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాజీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి రోజు తన స్వగురంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ప్రసంగించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి పాలమూరు జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేసి లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చిన ఘనత కేసీఆర్ అని అన్నారు తొంభై శాతం పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసిన పది శాతం పూర్తి చేయలేని అసమర్థత ప్రభుత్వం రేవంత్ రెడ్డిదని దుయ్యబట్టారు సాగునీ నీరు కోసం రైతు రుణమాఫీ కోసం రైతు భరోసా కోసం రైతులు పడుతున్న కష్టాలు కళ్లకు కట్టినట్లు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి వివరించారు

ಈ <laughs> ಜಿಲ್ಲಾದ ndi <laughs> ndi

మేము లేదు కూడా కొడ ఆరణపేట ప్రాంత రైతులకు పుష్కలంగా నీళ్ళియాలనే అది ఇప్పుడు ముఖ్యమంత్రి తలపెట్టినటువంటి కార్యక్రమం ద్వారా సాధ్యం కాదు గుండబలు గుండని చెప్తా ఉన్నాం మేము పట్టుదలలకు పోవాల్సిన అవసరం లేదు ప్రజలకు నీళ్ళియాలంటే చిత్తశుద్ధి కావాలి మొదలు ఏజెట్టినా దానికి వెళ్ళి అంటే నాకు పేరు ఉండదేమో నేను కూడా కాబట్టి అట్లే ఇస్తే కరెక్ట్ ముఖ్యమంత్రి గారు అనుకుంటుండొచ్చు కానీ శాస్త్రీయంగా సాంకేతికంగా అది సబబు కాదు కలవడా నుంచి ప్రతిపాదించినటువంటి కెనాల్స్ మళ్ళీ రెస్టోర్ చేసి వాటిని మళ్ళీ టెండర్లు తీసి నీళ్ళు ఇవ్వడం సులభము సాధ్యము ఎక్కువ నీళ్ళు ఇవ్వడానికి తక్కువ ఖర్చుతో నీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంది ఇప్పటికైనా పునరాలోచన కోరుతా ఉన్నా జిల్లా ప్రజల తరఫున ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజల తరఫున ఆ ప్రాంత ప్రజలకు మేలే విషయం చెప్తున్నానే భవిష్యత్తులో కూడా జూరాల్లో ఇదే పరిస్థితి ఉంటుంది పాలంగాణలో వడదా మీరు అనుకున్నట్టు ప్రతి సంవత్సరం డెబ్బై యావరేజ్ ఫ్లడ్డేస్ ఉండవు అనుకోకుండా రెండు మూడు ఏళ్ళు కలవస్తే పైకి నీ ఉన్నటువంటి ఆకట్టుగా నీళ్ళు ఉండవు దూరాల నుంచే నెడ్డపాటు ఎత్తిపోయాలి రెండు లక్షలకి రాదు బీమా ఫేజ్ వన్ ఫేజ్ టూ రెండు లక్షలకు ఎత్తిపోయాలే జూరాలకు గుడి మనకు లక్ష పదివేల ఎకరాలు కావాలి పోయి సగరకు నలభై ఆరు వేల ఎకరాలు కావాలి ప్రతిపాదించిన గట్టు వచ్చిపోతల కానీ ముప్పై వేల ఎకరాలు కావాలి దగ్గర దగ్గర ఆరున్నర లక్షల ఎకరాలు గుడంగల్ నారాయణపేట లిఫ్ట్ సంబంధం లేకుండానే జూరాలకు వెళ్ళి పోవాలి వాటికే దిక్కు లేదు వాటికే గది లేదని చెప్తున్నాం రేపటికైనా ఏనాటికైనా మనకు ఉన్నటువంటి జూరాలకు యాసంగిలో కూడా నీళ్లు రావాలి ఈ ప్రాజెక్టులన్నీ కూడా భవిష్యత్తులో యాసంగిలో కూడా సమృద్ధిగా రావాలంటే ఒకటే మానగం భవిష్యత్తులో పాలమూరు రంగారెడ్డి నీళ్లకు మళ్ళీ జూరాలకు అనుసంధానం చేయడమే ఏకైక పరిష్కారం ఎందుకంటే వానాకాలంలో వచ్చేటువంటి వరదలు పాలమూరు రంగారెడ్డిలో మనం కట్టుకున్నటువంటి సుమారు డెబ్బై టీఎంసీల సామర్థ్యం రిజర్వాయర్లు ఐదు రిజర్వాయర్లు పూర్తయి ఉన్నాయి వరద వచ్చినప్పుడు ఈ డెబ్బై టీఎంసీలను మనం నింపెట్టుకొని ఎప్పటికప్పుడు ఫ్లో తో పంటలు పండించుకుంటూ ఉంటే ఆ మిగిలిన నీళ్ళలోకి వెళ్ళి దూరాల ఎప్పుడు కాలైతే అప్పుడు ఆరున్నర ఏడు టీఎంసీలు పది రోజులకు ఇరవై రోజులకు ఆరున్నర ఆరున్నర డిఎంసీలు రెండు మూడు సార్లు జిల్లా కూడా ఈ ప్రాజెక్టులు అన్నింటికి కూడా నీటి లభ్యత ఉంటుంది ఇది శాస్త్రీయమైంది వీటన్నింటినీ విస్మరించి ఏం చేస్తే ప్రతి నియోజకవర్గానికి నీళ్ళు వస్తాయని అంశాన్ని పక్కకు పెట్టి పడుదలని పోవడం ఎవరికి వచ్చినటువంటి వాళ్ళు బై స్థాయిలో చేస్తూ ఉంటే జిల్లా ప్రాతినిధ్యం చేయజకవర్గాలలో ఫోటోలు పెట్టుకునేంత సంబరం పంతెగంలో ఉండదు ఎప్పుడు బాధ్యత ఉంటే ఇండియా దూరాల కింద ఉండేటువంటి లేదా ఇతర ప్రాజెక్టు